బులెటిన్లో మరో బ్రేకింగ్. ఆంధ్రప్రదేశ్లోనూ మరో బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసింది. పేదలు ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా P4 విధానాన్ని రాష్ట్రంలో అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు విధానాలను రెడీ చేసింది. ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు సంసిద్ధంగా ఉంది. ఇందుకు అమరావతిలోని సచివాలయం వేదిక కాబోతోంది. ఉగాది సందర్భంగా ఇవాళ సాయంత్రం ఈ P4 కార్యక్రమాన్ని CM Chandrababu Naidu లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇందుకోసం నలుమూలల నుంచి జనాన్ని సమీకరిస్తున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బృహత్తరమైన ప్రాజెక్టును ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అమలు చేయనున్నారు. ఇక్కడ వర్కౌట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. పేదలకు అండగా నిలబట్టమే ఈ P4 విధానం ప్రధాన లక్ష్యమని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ, దాతల, ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లనున్నట్లు స్పష్టం చేసింది. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న 10 మంది, అత్యంత పేదరికంలో ఉన్న 20% మందికి చేయూత ఇవ్వడమే P4 కార్యక్రమమని వెల్లడించింది. 2047 వరకు రాష్ట్రంలో పేదరికం సున్నాగా చేయడంలో భాగంగా ఈ P4 విధానాన్ని తీసుకొచ్చినట్లు కూటమి ప్రభుత్వం ఇప్పటికే తెలిపింది. ఈ మేరకు ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. మరికొన్ని గంటల్లో ఈ విధానం పురుడు పోసుకోనుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టేందుకు సిద్ధమైంది.